హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా. నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీ ఉన్నాను. ఈ రోజు డేటు ఆగస్టు 23వ తారీఖు. నేను ఢిల్లీలో అవుతున్నాను. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ అయితే తెప్పిస్తా ఉంటాను. వచ్చిన వాళ్ళకు కూడా తెప్పిస్తా ఉంటాను, రాని వాళ్ళకు కూడా నేను ఇటు మూడు రాష్ట్రాలకు చాలా వెహికల్స్ అంటే చాలా వెహికల్స్ కంటైనర్ ఆర్డర్ చేసి పంపించాను. ఈ వెహికల్ వచ్చేసి ప్రస్తుతం ఢిల్లీలో అవుతుంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో ఇక్కడ ఫుల్ పేమెంట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. అదర్ స్టేట్ వాళ్ళకి వచ్చేసి ఫైనాన్స్ అనేది రాదు. ట్యాక్స్ అనేది కూడా ఇయర్ని బట్టి ఎక్స్షోరూమ్ ప్రైస్ ని బట్టి ట్యాక్స్ అనేది పడుతుంది. అది ఆన్లైన్ అమౌంట్, అది ఆన్లైన్ లో ఎంత చూపిస్తే అంత కట్టాల్సి అయితే ఉంటుంది. రీడింగ్ వచ్చేసి 76,000. ఫ్రంట్ గ్లాస్ కానీ బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం స్టోన్ తో పాటు గ్లాస్ ఉన్నాయి, స్టోన్ తో పాటు డోర్ ఉన్నాయి. ఫ్రంట్ బానట్ డోర్లు డిక్కి మొత్తం మన కంపెనీ బేస్ ఉన్నాయి. ఇంజన్ గేర్ బాక్స్ మొత్తం సీల్డ్ ఉంది. ఎక్కడ కానీ ఆయిల్ లీకేజ్ అనేది లేదు, ఎక్కడ కానీ రస్టింగ్ అనేది లేదు. ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చి అలాయ్ వీల్స్ వస్తాయి, keyless entry, auto fold mirror, push button start, 6 air bag, 4 power window, power steering, central lock, AC with sun roof vehicle. Price ఇక్కడ ఢిల్లీలో చెప్పడం వస్తుంది. గేర్ వచ్చేసి మాన్యువల్, డీజిల్ వర్షన్. ప్రైస్ ఇక్కడ ఢిల్లీలో చెప్పడం వస్తుంది. Hyundai venue 2019 August, single owner vehicle వచ్చి ఇన్సూరెన్స్ ఉంది. ప్రైస్ ఇక్కడ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి 6,90,000 అయితే చెప్తున్నారు. 6,90,000 అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ కాదు, దీనిలో కొద్ది మటుకైతే బాగుంటుంది. ఇంట్రెస్ట్ నాలు నా నెంబర్కి ఫోన్ చేశారంటే ఫైనల్ ప్రైస్ అనేది చెప్పేసాను. సరే ఫ్రెండ్స్, ఫుల్ వీడియో కావాలంటే మన యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టాను, అందులోకి వెళ్ళి మీరు చూసుకోవచ్చు. సరే ఫ్రెండ్స్, ఓకే, బాయ్.